నెక్స్ట్ అండి, లిక్కర్ కేసు జగన్ టచ్ చేసిందా? సునీల్ ఇంట్లో సోదాల ఆంతర్యం ఇదేనా? తనకి జగన్ మనీ ట్రాన్స్పోర్టర్గా సునీల్ రెడ్డి మళ్ళా
ఈనాటి ఈ బంధం ఏనాటిదనో పాట ఒకటి ఉంది. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నర్రెడ్డి సునీల్ రెడ్డి గారి బంధం ఏనాటిదో అని చెప్పని ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది.
సునీల్ రెడ్డి.
మనం గతంలో కూడా చెప్పాం ఈ జగన్మోహన్ రెడ్డి గారిది నర్రెడ్డి సునీల్ రెడ్డి గారి పాత్రకు సంబంధించి. అంటే ఇప్పుడు లిక్కర్ కేసులో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆఫీసుల్లో ఎన్ని సోదాలు జరుగుతున్నాయి, సోదాలు జరిగేటువంటి అంశానికి సంబంధించి మనం దాన్ని చెప్పబోయే ముందు వీళ్ళిద్దరి బంధం ఎప్పుడుది అని అంటే లిక్కర్ అప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ ప్రాపర్టీస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఈడీ కేసులు నమోదైనటువంటి దాంట్లో ఎంఆర్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి కేసు నమోదైతే ఆ ఎంఆర్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి కేసులో ఎవరైతే నర్రెడ్డి సునీల్ రెడ్డికి 95 కోట్ల రూపాయలు ఇవ్వటం జరిగింది అని చెప్పని తుమ్మల రంగారావు అనేటువంటి వ్యక్తి ఆ రోజు సిబిఐకి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో పేర్కొన్నాడు.
యా, అవును సార్, సమాచారం. యా
ఆ స్టేట్మెంట్లో పేర్కొన్నటువంటి నేపథ్యంలో ఆ 95 కోట్లు ఎలా వెళ్ళినాయి అనేది కూడా దాంట్లో మెన్షన్ చేశారు. ఎప్పుడు అప్పట్లోనే షెల్ కంపెనీల ద్వారా సౌత్ అండ్లోకి 45 కోట్లు వెళ్ళినాయి అని చెప్పని అట్లా 3 కంపెనీల్లోకి ఇవ్వటం జరిగిందని చెప్పని చెప్పేశారు.
యా యా
ఏంటి అప్పుడే దీనికి కోనేరు రాజేంద్ర ప్రసాద్ గారి సిఫారసుతో ఆయన రికమెండేషన్తో నేను ఇవ్వటం జరిగిందని తుమ్మల రంగారావు గారు ఇచ్చే స్టేట్మెంట్.
అప్పుడే చెప్పేశారు.
ఆ నేపథ్యంలో ఆయన్ని 2012లో అరెస్ట్ చేశారు. 2013 అక్టోబర్లో ఆయన బెయిల్ రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అప్పుడు జైల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా నర్రెడ్డి సునీల్ రెడ్డి కూడా ఆ రోజు ఉన్నాడు.
ఈయన ఒక ఆయన
వాళ్ళిద్దరి బంధం ఎప్పుడుది?
2000
అప్పటిది. ఆ బంధం నేపథ్యంలో తర్వాత క్రమేపీ క్రమేపీ జరుగుతూ ఉంటే ఇప్పుడు కూడా 2019 నుంచి 24 మధ్య జరిగినటువంటి దాంట్లో 2000 లిక్కర్ కేసుతో నర్రెడ్డి సునీల్ రెడ్డికి ఏంటి సంబంధం అని అంటే 2019 నుంచి 2023 వరకు 11 షెల్ కంపెనీలు పెట్టాడట.
యా యా
11 షెల్ కంపెనీలు, 5 ఆఫీసులు తీసుకున్నాడట. అందుట్లో 5 ఆఫీసుల్లో 3 ఆఫీసులు Hyderabad, 2 ఆఫీసులు విశాఖ. ఈ 11 కంపెనీలకు సంబంధించినటువంటి వాటిల్లో ఏదైతే ఈ లిక్కర్ డబ్బుని అనేక రూపాల్లో మార్చి ఇక్కడికి వీటిలోకి వచ్చి వీటిలో నుంచి దుబాయ్కి వెళ్ళిపోయింది అని చెప్పని ఇప్పుడు సిఐడి వాళ్ళు ట్రేస్ చేశారు.
యా
ట్రేస్ చేసి ఆ అకౌంట్స్ అవన్నీ తీస్తే అన్నిట్లో వందల కోట్లు వందల కోట్లు వందల కోట్లు ట్రాన్స్ఫర్ అయినట్టుగా దీంట్లో ఎవిడెన్స్ వాళ్ళు దొరికింది.
యా
అయితే ఇక్కడ ఏంటంటే మనం దీనన్నిటికంటే ముందు ఒక సబ్జెక్ట్ జరిగింది. వీటన్నిటికంటే ముందు ఎవరైతే Telugu Desam parliamentary party affairs Narasaraopet MP Lavu Krishnadevarayalu parliament సాక్షిగా నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రస్తావన ఇచ్చి 4,000 కోట్లు 2,000 కోట్లు Hyderabad లో ఉన్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ దగ్గర నుంచి దుబాయ్కి చేరుకుంది, అక్కడికి ల్యాండ్ అయిందని కూడా ఆయన మెన్షన్ చేశాడు.
Lavu దుబాయ్
ఒకసారి ఎంపీ బయట కూడా ఉంటే తీసుకోండి, లావు కృష్ణదేవరాయలు
లావు కృష్ణదేవరాయలు.
Heard about Delhi liquor scam, whatever you heard about Delhi liquor scam, whatever you heard about the numbers in the Delhi liquor scam, when you compare with what has happened in Andhra Pradesh, it's just peanuts. There is 4,000 crores of this money has been benami and transacted and taken out of country, Dubai and Africa. Sir, this has been done by N. Sunil Reddy by using a face of one infrastructure company in Hyderabad. Through that, 2,000 crores of money has been taken out and parked in the Dubai, sir.
Please conclude.
Another 1,000 crores has been parked in Africa, sir.
Please conclude.
అది ఆ 2000 కోట్లు ఒక 1000 కోట్లు ఆఫ్రికాకే వెళ్ళాయి
అప్పుడే దీని పంచాయతీ మొదలైంది. ఆ తర్వాత క్రమంలో ఈ ట్రాన్సాక్షన్స్ ఈ తవ్వుతా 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 ఉంటే ఇవి డైరెక్ట్గా రాజకేష్ రెడ్డి వీళ్ళు ఎవరు ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే చెప్తున్నారో అక్కడికి గోవిందప్ప, బాలాజీ గోవిందప్ప అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి ఈయన ఎంటర్ అయ్యాడని, ఈ పబ్లిక్ దీంట్లో ఎంటర్ కాలేదు, అటు నుంచి ఎంటర్ అయ్యాడు అనేటువంటిది, బ్యాక్ డోర్ నుంచి ఎంటర్ అయ్యాడు అనేటువంటిది నర్రెడ్డి సునీల్ రెడ్డి మీద ఉన్నటువంటి ఎలిగేషన్సే.
సునీల్ రెడ్డి గారు. యా,
మరి వీటికి సంబంధించి ఛార్జ్షీట్ వేస్తే కానీ మళ్ళీ దానికి సంబంధించి చెప్పలేం.
అంటే మనీ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత కంపెనీలు మొత్తం మూసేశారంట. యాదవ్.
అంటే ఏం చేసుకుంటారు, డబ్బులన్నీ తీసేసిన తర్వాత మరి మూసేసుకోవాలి కదా, చెవిలో పెట్టుకొని తిరగలేరు కదా.
ఎస్, సురేష్ గారు.
సురేష్ గారు,
వంశీ గారు.
మొత్తానికి ఈ బంధం ఆ బంధం మామూలు బంధం కాదు అట్లుంది కదండి.
అవును వంశీ గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనీ ట్రాన్స్పోర్టర్ అని ఒక అంటే అభియోగం అనండి, మీరు అనండి పేరు అని. జగన్మోహన్ రెడ్డి గారి తరఫున సునీల్ రెడ్డి గారు ఈ మనీ ట్రాన్స్పోర్టర్గా లేదా ఎక్కడి నుంచి ఎక్కడికి, ఇప్పుడు మనకి లావు కృష్ణదేవరాయలు గారు చెప్పినట్టుగా 2000 కోట్లను దుబాయ్కి తరలించారని ఒక అలిగేషను. అప్పట్లో కూడా మీరు అన్నట్టుగా ఎంఆర్ ప్రాపర్టీస్ కేసులో కూడా 96 కోట్ల రూపాయలు, ఎందుకంటే విల్లాలు ఎక్సెస్ రేట్లకు అమ్మారు. అంటే 5,000 రూపాయలు అయితే ఒక్కొక్కటి 43,000 కోట్లు వేల రూపాయలు కూడా గజంలకు అమ్మేసి ఆ ఎక్సెస్ వచ్చిన 96 కోట్లను అది సునీల్ రెడ్డి గారికి ఇస్తే సునీల్ రెడ్డి గారి నుంచి చేరాల్సిన వాళ్ళకి చేరాయని చెప్పారు. ఆ రోజు కూడా షెల్ కంపెనీలు ఏర్పాటు చేశారు. షెల్ కంపెనీల ద్వారా దానికి ఇతరత్రాకి తరలించి 11 షెల్ కంపెనీల నుంచి ఈయన దాంట్లోకి సౌత్ ఎండ్ నుంచి ఒక కంపెనీలోకి వచ్చినట్టుగా ఆ రోజు సిబిఐ తేల్చింది. తర్వాత ఈడీ కేసు ఉంది, ఇప్పుడు కూడా నడుస్తుంది. అయితే ఏంటంటే పాస్పోర్ట్ సంబంధించి ఆ కేసు సంబంధించి అది సీజ్ ఉంటే ఇటీవల కాలంలో ఆ పాస్పోర్ట్ కూడా అనుమతి తీసుకొని నేను దుబాయ్ వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలి, ఒక దానికి మనకి Green Fuel Global Trading Private Limited ఇతరత్ర ద్వారా నేను వ్యాపారం చేయాల్సింది కాబట్టి మా పాస్పోర్ట్ ఏమని చెప్పారు.
ఓకే.
ఆ రకంగా కోర్టు నుంచి కూడా అనుమతి పొంది ఇతర దేశాలకు కూడా వెళ్ళటానికి ఆయన అనుమతి పొంది ట్రాన్సాక్షన్స్ అనేవి చేశారు. ఇక మీకు తెలుసు సిట్ మొత్తం మీద మనీ ఎక్కడి ట్రైలింగ్ వెళ్ళిన దానికి దాంట్లో భాగంగానే ఇప్పుడు సోదాలు మనం చూడొచ్చు వంశీ గారు.
అదేలేండి. అయితే మొత్తానికి నేను సత్యకుమార్ యాదవ్ గారు చెప్పినట్టు క్రిప్టో కరెన్సీ బ్యాచ్ అని చెప్పి ఆయన మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు. మొత్తానికి అధికారం కోసం కుర్చీ కోసం ఆరాటం తప్ప, డబ్బుల కోసం ఆరాటం తప్ప, ప్రజల కోసం సంక్షేమం కోసం అయితే ఈ ఇట్లాంటి పంచాయతీలన్నీ రావు. మరి ఏం జరుగుతుందో ఏంటో. సరే, నెక్స్ట్ సురేష్ గారు, రేపు చూద్దాం దీన్ని.